జగన్మాత దివ్యానుగ్రహ ప్రసాదేన శతమానం భవతి శతాయు పురుషః శతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. జగన్మాత దివ్యానుగ్రహ ప్రసాదేన సంకల్ప సిద్ధిరస్తు మనోవాంఛ ఫల సిద్ధిరస్తు. హరి ఓం.
దిశనందేశ్వర ఆనంద సంవర్ధన
పురస్సరాः పావకాయ మునిరుతువ్రతవాయువ్య కుబేర ఈశాన్య జగగురుదైవత్యారాం సమస్త జగదాధార మహామండల కుటుంబయజ్ఞ
సావధాన శ్రీ దేవతా సావధాన. గౌరవే మనోవల్లభా సర్వసశుభా ప్రధాయ కస్యాపుష్పసాగస్య సంధ్య సంధ్యస్య హరిశ్చంద్రస్య తేజస్వినా సత్సువిధరస్య శ్రీరామచంద్రస్య ప్రజ్ఞా గురు గురోర్మహా.
జై బలో జగజ్జనని పెద్దమ్మ తల్లికి, పెద్దమ్మ తల్లికి. ఆ పిల్లగారు పిల్లలందరూ ఇప్పుడు అమ్మాయి అబ్బాయి ముఖం చూసుకోవాలి. ఓం నమో సనంతాయ
సహస్రమూర్తే సహస్రపాదాక్షి విరోధబాహువే
సహస్రాక్షి పురుషాయ
సంభవస్య అపారవారస్య పారావారస్య శ్రీశైల సురేశాసుర నివాసస్య కైలాస దైనానం శ్రీశైల మందార మకరంధ బిందో సంతోహ నిష్కంద సుందర మందార హరిచందనామధేన.
చింతామణి దినామణి కస్తుధాన
కలిపి కానీ కలిపి లోకాల.
వీరస్య కృతావీరాకులాకురస్య మార్కండేయస్య తపోనిష్టస్య
ఎందుకు వెళ్తావు? ఎక్కడికి వెళ్తావు? ఎందుకు వెళ్తావు?
అమ్మవారి అయ్యవారు, అమ్మవారి కాళ్ళు ఎక్కుతున్నారు, ఎక్కుతున్నారు.
దాంపత్యాన్యోన్య బలాబలాన్వితాన్ జీవగోట్యాన్ని
అమ్మా పెద్దమ్మ, ఇంత మంచి ఆడపిల్ల అక్కడి నుంచి మనం ఇక్కడే ఉంటాం కావమ్మా, ఈయనే ఉంటాయి దుబ్బాకలో.
నువ్వు
కళ్యాణ సంసేవిత అమ్మా శుక్రవారము చక్కని దినము.
ఎక్కడికమ్మా బయలుదేరిన కత్తులు బట్టి
కత్తులు పట్టి
గడగడ మోగే
ఎందుకు చెప్పు, ఎందుకు చెప్పు,
ఎందుకు చెప్పు, ఏమిటి చెప్పు, నిన్ను చూస్తే భయమేస్తుందమ్మా.
నిన్ను చూస్తే భయమేస్తుందమ్మా, నిన్ను చూస్తే భయమేస్తుందమ్మా. ఎక్కడికి వెళ్తావు? నిజామాబాద్ దాకా పోతావు, నిజామాబాద్ దాకా పోతావా? అమ్మా పోకు పోకు తల్లి. నడుముకు నరికిన చేతులు పట్టి
కపాలమాలలు మెడలో కట్టి నడుముకు దొరికిన చేతులు కట్టి
సహస్రమూర్తయే సహస్రపాదాక్ష.
కత్తులు కటాలు వేసుకున్నావు, కత్తెర కటాలు వేసుకు ఎందుకు కత్తులు కటాలు వేసుకున్నావు? నడుస్తూ ఉంటే లోకందరి కుప్పలు పడుతుంది,
లోకం తిరగ పలువడుతున్నావు, లోకం తిరగ పలువడుతున్నావు.
అమ్మా శుక్రవారము
ఎక్కడికమ్మా బయలుదేరినావు, ఎందుకు అమ్మా బయలుదేరినావు అమ్మా? రంగులు పూసావమ్మా, శూలముతోని ఎవరి గుండెలో బాహ్యో కంకణ బంధనం దశగుణం మాంగళ్య సూత్రాన్వితం సీతా రాఘవ వివాహ సమయే సూర్యా. అమ్మవారి యొక్క ఆ మాంగళ్య సూత్రాన్ని దర్శించుకొని జన్మ పావనం చేసుకోండి.
నడిపించే శక్తి అమ్మవారు. మరి అటువంటి త్రిమూర్తుల్ని నడిపిస్తుంది, ఈ ముల్లోకాలను నడిపిస్తుంది. రేపు మనం కూడా ఏంటంటే ఒకటే మీకు ఈ వేదిక సాక్షి చెప్పదలుచుకున్నా, మనకు చాలా ఇస్తుంది ప్రకృతి, చాలా ఇస్తున్నది, మనకు చాలా రకరకాల చెట్లు ఇస్తుంది. మనకు స్థాయికి తగ్గట్టు మనకు కొంతమందికి భూమిని ఇస్తుంది, భూమి లేని వాళ్ళకు పని ఇచ్చేటట్టు కూడా మనకు అమ్మవారు కరుణిస్తున్నది. మరి అట్లనే ఒక్కొక్క నాయకుడు ఇటువంటి ఇప్పుడు ఇక్కడ టెంపుల్ చైర్మన్ కానీ కమిటీ వాళ్ళు కానీ చాలా కష్టపడి పనిచేస్తున్నారు సమాజ శ్రేయస్సు కోసం. మీ కష్టాలు తెలుసుకొని మీకు ఏదన్నా ఇబ్బందులు ఉంటే మేము ఉన్నామని చెప్పి ముందుకు వస్తున్నారు. అటువంటిది ఒక్కొక్క స్టెప్పులో ఒక్కొక్క వ్యక్తి కానీ ఒక శక్తి కానీ ఒక సొసైటీ కానీ మీకు అందరికి కూడా సహాయపడతా ఉంది. కాబట్టి ఒక్క క్షణం గుడికి వచ్చినప్పుడు మనకేం కావాలని కోరుకునే ముందు మన శ్రేయస్సు కోసం కష్టపడుతున్న వ్యక్తులందరూ కూడా బాగుండాలని చెప్పి మీరు అనుకుంటే మీకు ఇప్పుడు 10 రూపాయలు వస్తే రేపు 1,00,000 రూపాయలు వస్తాయి. అంటే మన గ్రాటిట్యూడ్, మన కృతజ్ఞత అనేది చాలా ముఖ్యము. మనకు తల్లిదండ్రులు జన్మనిచ్చారు మనకు, అటువంటి తల్లిదండ్రుల పట్ల మనం కృతజ్ఞతతో ఉండాలి. మన గురువులు ఉన్నారు, ఈ గుడిని స్థాపింపజేసి మన అమ్మవారిని పూజిస్తే మనకు చాలా చాలా రకాలుగా బరకత్ ఉంటుందని చెప్పే గురువులు కూడా వచ్చారు. ఆ గురువుల పట్ల కూడా మన కృతజ్ఞత ఉండాలి. మనం తింటున్న తిండికి రైతుల పట్ల కృతజ్ఞత ఉండాలి. మనము ఖచ్చితంగా ఇవన్నీ గుర్తుపెట్టుకుంటే సమాజంలో ఇంకా గొప్పగా అయిపోతాం, మనం చాలా గొప్పగా ఉంటాము. మీ అందరి ఆశీర్వాదం మా మీద ఉండాలి. ఇక్కడ ఉన్న తల్లులందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క శక్తి స్వరూపులు కాబట్టి మీ ఆశీర్వాదము మా మీద ఉండాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. నాతో పాటు ఇక్కడికి వచ్చిన నా సోదరులు మైపాల్ యాదవ్ గారికి, మా మండలాధ్యక్షులు వారికి ధన్యవాదాలు. శేఖర్ రెడ్డి అన్న గారికి, మరి అదేవిధంగా రమేష్ గౌడ్ గారు, ఈ గ్రామానికి సంబంధించినటువంటి నాయకులు నాతో చాలా మంది వచ్చిండ్రు. అందరికీ జమునక్కకు, మరి వారి మిత్ర బృందానికి, మరి ఇక్కడ ఉన్న భవానీలకు అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. జై ముదిరాజ్, జై పెద్దమ్మ తల్లి.
గుడి దర్శనానికి
దుబ్బాక గ్రామంలో గతంలో ఉన్నటువంటి పెద్దమ్మ తల్లి మందిరాన్ని పునః స్థాపించి అమ్మవారి విగ్రహాన్ని కూడా పునః ప్రతిష్ఠించుకున్న ముదిరాజ్ సంఘ సభ్యులకు, అక్కలకు, చెల్లెళ్లకు, అన్నలకు, తమ్ముళ్ళకు అందరికీ, మరి అదేవిధంగా మీరు చేస్తున్న ఈ పండగలో పాల్పంచుకోవడానికి వచ్చిన దుబ్బాకకు సంబంధించి మరి ఇతర ఈ చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా ఇక్కడికి విచ్చేసినటువంటి అన్ని వర్గాలు, అన్ని కులాలు, అన్ని మతాల సోదర సోదరీమణులకు అందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. చాలా సుదినం ఇది. ఇంత గొప్ప మందిరాన్ని గతంలో చాలా చిన్నగా ఉండే, నేను చూస్తుంటాను ఇక్కడ ఎప్పుడన్నా వచ్చినప్పుడు గ్రామానికి మేమంతా ఇక్కడనే గ్యాదర్ అయ్యి లోపలికి వెళ్ళేది, చిన్నగా ఉండే అటువంటి మందిరాన్ని మరి పెద్దగా చేసుకుంటాం. కన్స్ట్రక్షన్ మేము ఇంకా మా సంఘ సభ్యులంతా కూడా మేము కూడా కాంట్రిబ్యూట్ చేసుకుంటాం, పెద్ద కట్టుకుంటాం అని అంటే గతంలో ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మన బాజిరెడ్డి గోవర్ధన్ గారు కూడా ఒక 30 లక్షల రూపాయలు ఇస్తా అని చెప్పి ప్రొసీడింగ్ కూడా ఇచ్చిండ్రు. కానీ అన్నలో లేదు 30 లక్షల్లో మాకు సరిపోదు, మాకు చాలా పెద్ద కట్టుకునేది ఉందని చెప్పి ఆ ప్రొసీడింగ్ని కాదని మీరే సొంతంగా ఇంటింటికి 20-30 వేల రూపాయలు, కుటుంబానికి 20-30 వేల రూపాయలు జమ చేసి 50,000 ఇష్టం ఉన్న వాళ్ళు ఇష్టం ఉన్నంత అంటే ఒక 20,000 నుంచి స్టార్ట్ చేసి 1,00,000 వరకు కూడా దాతలు ముందుకొచ్చి మరి ఈ మందిర నిర్మాణానికి తోడ్పాటు అందించి అసలు ఊహించనలవి కాదు ఈ మందిరం ఇంత గొప్పగా ఉందనంటే ఖచ్చితంగా ఇది ఇక్కడ శక్తి కేంద్రం అనేది ఏర్పాటు అవుతుంది. చాలా లోపలికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకుంటే ఒక విధమైనటువంటి అనుభూతికి లోనైనా నేను కూడా లోపల పోయిన తర్వాత ఇది ఖచ్చితంగా ఈ మందిరం చాలా పేరు పొందుతుంది. దుబ్బాక పెద్దమ్మ తల్లి గుడికి పోవాలని చెప్పి నలుమూలల నుంచి, జిల్లా నలుమూలల నుంచి వస్తారు. నేను ఈ మాట ఖచ్చితంగా చెప్తున్నా, గుడి మధ్యలో ఉండి అమ్మవారిని నమ్ముకున్న వాళ్ళకు ఎప్పుడు కూడా లోటు ఉండదు. మరి మనం చాలా కష్టాలు చూస్తున్నాం. మనము ఈ గత కొన్ని సంవత్సరాలుగా కలికాలం అనేది ఇంకా పీక్స్లోకి వెళ్ళిపోతున్నది. మనం ఎంత కష్టపడ్డా కూడా, చాలామంది ఎంత కష్టపడ్డా కూడా మనకు సరిపోయే సంపద కానీ మన పిల్లల భవిష్యత్తును కానీ మనం కరెక్ట్గా మలుచుకోలేకపోతున్నాం అనే బాధ మనందరి కుటుంబాలు, మనందరి మనసులో ఉంది. తల్లుల మనసులో ఉంది, తండ్రుల మనసులో ఉంది. పాపం చాలామంది తండ్రులు మన బిడ్డలు, మన కొడుకులు దుబాయ్, మస్కట్ ఇతర దేశాలకు వెళ్ళి మన కోసం కష్టపడి పనిచేస్తూ ఉంటే ఇక్కడ తల్లులు ఒక్కరే కుటుంబ భారాన్ని మోసి చాలా ఇబ్బందులు పడుతున్న విషయం కూడా నేను గుర్తించిన. ఎందుకంటే ఈరోజు నేను ఇక్కడ నిజామాబాద్లో మీ మధ్యలో ఉన్నా అంటే హైదరాబాద్లో నా భార్య నా పిల్లల్ని చూసుకుంటా ఉంది. ప్రతిరోజు ఫోన్ చేస్తుంది. ఇప్పటికీ ఒక 15-20 రోజులే నేను పోక హైదరాబాద్కి.
ఆ బాధ అనేది నేను కూడా అనుభవిస్తున్నా. మీరు ఇక్కడ ఉండి మీ భర్తలు ఎక్కడనో మీ పిల్లలు ఎక్కడనో కష్టపడి పనిచేసి రూపాయలు పంపించినా ఆ రూపాయిలో మీ భర్త ఇచ్చే సమయము నీ కొడుకు ఇచ్చే ప్రేమను కనిపిస్తుందో లేదో డౌట్. అట్లా చాలామంది కానరాని లోకాలకు కూడా తరలిపోయింది. కానీ ఇంత కష్టం ఉన్నా మనము ధైర్యంగా ఈ సమాజంలో మన కుటుంబాలను మన పిల్లల్ని సాకి ముందుకు తీసుకెళ్తున్నాం చూడండి, అది అమ్మవారిచ్చే బలం మనకు.